హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఈరోజు మరమరాలతో మిక్చర్ అయితే చేస్తున్నానండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా కనుక చేసి పెట్టండి, చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మరమరాలు తీసుకోవాలండి. వీటిని బొరుగులను కూడా అంటారు. ఈ మరమరాలను తీసుకొని వీటిని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది చూడండి. బాండి పెట్టుకొని అందులోకి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి వేరుశనగపప్పు యాడ్ చేసుకోవాలి. వేరుశనగపప్పు కొంచెం బాగా వేయించుకోవాలండి, మరీ మాడిపోయేటట్టు కాదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆ పప్పు కొంచెం విడిపోయినట్టు వస్తుంది కదా, అదే చిట్లినట్టు అంతవరకు వేయించుకున్నామంటే తర్వాత మనం కలుపుకున్నా కూడా మనం ఎన్ని రోజులైతే స్టోర్ చేసుకుంటామో అన్ని రోజులు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి వేరుశనగపప్పు. సో సిమ్లో ఉంచేసి ఆయిల్లో వేరుశనగపప్పు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్టే బొరుగులు వేయించుకోవాలనుకుంటే కొంచెం నూనె వేసి బొరుగులు వేపుకోవచ్చండి. కాకపోతే నేనేంటంటే లాస్ట్లో వేద్దాము బాగుంటాయని చెప్పేసి ఫస్ట్ వేరుశనగపప్పు వేయించుకుంటున్నాను. చూసారా, వేరుశనగపప్పు సిమ్లో పెట్టి వేయిస్తూ ఉన్నాను. కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి, వేగాయి కూడా. ఇప్పుడు ఆ వేరుశనగపప్పుని తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ముందుగా వేయించిన వేరుశనగపప్పు తీయగా మిగిలిన నూనెలో కొంచెం పసుపు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు పసుపు కొంచెం వేగాక అందులోకి మనం తీసుకున్న బొరుగులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగుల్ని మనము మంట సిమ్లో పెట్టేసి సిమ్లోనే బాగా వేపుకోవాలి. సిమ్లోనే ఆ పసుపు అంతా బాగా కలిసేటట్టు, ఆ మరమరాలు బాగా క్రిస్పీగా అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ నాకు పసుపు కొంచెం తక్కువ అనిపించింది, మీరు కొంచెం ఎల్లోగా కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి పసుపు. నేను కొంచెమే వేసాను. ఇప్పుడంతా సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మరమరాలు సిమ్లోనే వేపాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే కలర్ చేంజ్ అవుతుంది, కానీ అవైతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అడుగున. అందుకని సిమ్లో ఉంచేసి బాగా నీట్గా ఆ పసుపు అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అవి ఏ విధంగా వేగాలి అంటే ఇప్పుడు మనం ఒకటి తీసుకొని ఇట్లా తుంచితే పొడి అయిపోవాలన్నమాట. ఈ విధంగా వస్తే వేగాయని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరమరాల్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది, మీరు చూసి వేసుకోండి. అలాగే కొంచెం కారం, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇందులోకి చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అంత నచ్చదు, అందుకని నేను నార్మల్గా ఈ విధంగా ఉప్పు కారం వేసేసి చేసేసాను. మీకు కనుక నచ్చుతుంది, మాకు ఇట్లా ఇష్టం అనుకుంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా ఈ మూడు కలిపేసి మీరు కలుపుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా చేత్తో కలిపేసుకోండి. ఇట్లా కలిపిన ఈ మిక్స్చర్ని మనం ఒక స్టీల్ డబ్బాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసి మూత పెట్టేసి కనుక ఉంచామనుకోండి, వన్ మంత్ అయినా ఈ విధంగానే ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.